ఇంత సైలెంట్గా ఉంటే మాస్టర్కి షాక్ కొడుతుందిరా.
అదేంట్రా?
మీరు నా క్లాస్ స్టూడెంట్స్ ఏనారా అని అంటారా.
అరే సార్, నిన్న నన్ను జీవితం అంటే ఏంటని అడిగారా?
ఏం చెప్పావురా?
అంటే భోజనం టైం అని చెప్పారా?
నిన్న మా అమ్మ కూడా స్కూల్కి ఎందుకు పోతావని అడిగిందిరా.
ఏం చెప్పావురా?
నువ్వు కట్టిన బాక్స్ ఖాళీ చేద్దామని చెప్పారా.
సరేరా, నేను ఇంక వెళ్ళొస్తా.
ఏంట్రా సైలెంట్గా కూర్చున్నారు?
సైలెంట్గా కూర్చుంటే మీకు సమాధానం చెప్పడానికి సమాధానం వస్తుందని సార్.
జోకులు వేస్తున్నారా?
సార్,
చదువులు పుస్తకాల్లోనే ఉంటాయి సార్, కానీ నవ్వులు స్కూల్లోనే పుడతాయి సార్.
మీరు ఈ తరం పిల్లలరా, చాలా గ్రేట్.